Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. నేను నైటే పెసలు కొంచెం బియ్యం వేసి నానబెట్టాను. ఇంకా ఉదయం వచ్చేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే జీలకర్ర, అల్లం ముక్కలు రెడీ చేసుకున్నాను. మిక్సీ జార్లో పెసలు, బియ్యం, అలాగే పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, ఉప్పు వేసి మిక్సీ వేసాం. ఇంకా ఇద్దరమే కదా అని ఇంకా మిక్సీ వేసిన పిండిని డిష్లోకి తీసుకున్నాను. ఇంకా అత్తయ్య గారికి కూడా టేస్ట్ వేస్తున్నాను అని చెప్పాను. సరే అమ్మాయి అన్నారు. ఇంకా అత్తయ్య గారికి కూడా పెసరట్టు టేస్ట్ అనేది ఇచ్చాను. ఇంకా ఉల్లిపాయ, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు ఇలా ఒక డిష్లో మొత్తం 4 కలిపేస్తున్నా. ఒక్కొక్కటి అట్టు మీద వేసే కంటే ఈ విధంగా అయితే ఈజీగా ఉంటుంది అని అత్తయ్య గారు చాలా బాగా వచ్చాయమ్మాయి దోశలు అన్నారు. ఇంకా ఇవి పెసరపిండి అది రెడీ చేసుకున్న తర్వాత కొబ్బరి, పల్లీలు చట్నీ అయితే చేస్తున్నాను. ఇంకా పచ్చిమిర్చి వేయిస్తున్నాను. ఇంకా మిక్సీ వేసిన చట్నీకి పోపు అయితే వేసేస్తున్నాను. ఇదిగోండి చట్నీ కూడా పోపు అనేది వేస్తాను. ఇంకా పెసరట్టు చట్నీ అయితే ఇచ్చాను. ఇంకా మేము కూడా తినేసాము. చాలా బాగా వచ్చాయి అన్నారు శ్రీవారు, అత్తయ్య గారికి బాగా నచ్చాయి. ఇంకా పెనం అయితే పెట్టాను. ఇంకా పెసరపిండి అయితే నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క టైపుగా వేస్తాను. మీకు ఫస్ట్ ఈ టైము ఇలా వేసినట్లు షేర్ చేస్తున్నాను. ఇంకొక టైప్ కూడా వేస్తాను, అది కూడా త్వరలో వీడియో పెడతాను. ఇంకా పెసరట్టు వేసిన తర్వాత దాని మీద మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం ముక్కలు ఉన్నాయి కదా, ఒక డిష్లో తీసుకున్నాను కదా, అవి అయితే జల్లేసి కొంచెం ఆయిల్ అయితే పడుతుంది. పెసరట్టు అంటే ఏది ఎలా తినాలో అలా తినాలి అంటారు శ్రీవారు కూడా. మనం ఈ విధంగా ప్రెస్ చేసామంటే అవి మనం ఎలాగూ తిరగయ్యము, బాగా వేగనిస్తాము. ఇంకా దోశనైతే ఈ విధంగా మడత పెట్టాను. ఇంకా నెక్స్ట్ కూడా ఎలా వేస్తాను అనేది చూసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే srinu rani kitchen subscribe చేసుకోండి. వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ అనేది ఇవ్వండి. ఎలా ఉంటున్నాయి వీడియోస్ అనేది మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. డైలీ 10:30 లోపు వీడియో అప్లోడ్ చేస్తాను. ఆయిల్ అనేది వేస్తున్నాను.
నాకెందుకో శ్రీవారు కానీ ఎవరైనా బాగుంది అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మీరు అంతేనా? బాగోలేదు అన్న అంతే స్పోర్టివ్గా తీసుకుని అది వచ్చేదాకా మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తాను. తొందరగా ఒప్పుకోవటం ఇష్టం ఉండదు నాకు. అంటే ఒప్పుకోవటం అంటే ఎందుకు బాగోలేదు దాన్ని ట్రై చేద్దామనే మనస్తత్వం. మళ్ళీ బాగోలేదు అన్న వాళ్ళ నోటి వెంట బాగా వచ్చింది అనే వరకు ట్రై చేస్తా. ఎక్కువ మా శ్రీవారితో బాగాలేదు అన్నారు అంటే దాదాపు చెప్పరు, కానీ బాగా వచ్చేదాకా ట్రై చేసి మళ్ళీ నోటి వెంట వింటేనే నాకు ప్రశాంతత ఉంటుంది. బాగా చేసావు బాగుంది అంటేనే. ఎందుకో అది అలా నా మనస్తత్వం అలా ఉంటుంది. ఏముందిలే ఎలా చెప్తే తిన్నారు కదా అని అనుకోను. టిఫిన్ తిన్నారా లేదా, ఎలా ఉంటే ఏమైందిలే అనేది అసలు మనసు అంగీకరించదు. ఇదిగోండి పెసరట్టు, అల్లం చట్నీ, అలాగే కొబ్బరి చట్నీతో శ్రీవారి ప్లేట్ వచ్చేసి ఇలా ఇచ్చేస్తున్నాను.